ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు దిష్టి పరిహారం గురించి చెప్తానండి. పుట్టిన బేబీకి అంటే పుట్టిన బేబీకి ఎన్నో రోజు నుంచి మనం దిష్టి తీయాలి, ఏ టైంలో దిష్టి తీయాలి, అలాగే ఎన్నో నెల వరకు తీయాలి, దేంతో దిష్టి తీయాలి అనేది మీకు క్లియర్గా చెబుతాను. ఎందుకంటే పూర్వీకులు చేసిందే, మా పిల్లలకి మా మనవలకి మేము చేసిందే. నేను మీ ఇంట్లో పెద్దదానిగా, మీ అమ్మలాగో అమ్మమ్మలాగో పెద్దమ్మలాగో మరి నేను చేస్తున్నాను కాబట్టి చెబుతున్నానండి. ఇలా పెద్దవాళ్ళు ఉండి చెప్పేవాళ్ళు తెలిసి ఉండకపోవచ్చు, చెప్పేవాళ్ళు ఉండకపోవచ్చు. నాకు తెలిసింది మీకు చెబితే ఎవరికన్నా ఉపకారం అవుతుంది కదా, నాకు తెలిసిన మంచి మీకు చెప్పాలని ఒక తాపత్రయం. మరి దిష్టిల గురించి చెబుతానండి. దిష్టి అంటే పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అని చెప్పాను. అన్నట్టుగానే నిమ్మపండుతో దిష్టి తీయడం ఎలానా, నిమ్మపండుతో దిష్టి ఎంత బాగా పరిహారం అవుతుంది, నిమ్మపండు 24 గంటలు దిష్టి తీసేస్తుంది అని ఒక వీడియో పెట్టాను. చాలా చక్కగా చూస్తున్నారు. తర్వాత మరి మనకు ఒంట్లో బాగోలేనప్పుడు సిరబర్లుగా ఉండి సరిగ్గా నిద్ర పట్టకపోవడం, మరి ఆకలి లేకపోవడం, పిచ్చి పిచ్చి కలలు రావడం, చాలా రకాలుగా ఉంటూ ఉంటుంది. బాగోనప్పుడు మందులు వేసుకుంటాం, మందులు దారి మందులదే. అలాంటప్పుడు ఎర్రనీళ్ళు దిష్టి తీసి పోసేస్తే ఇంకా వాళ్ళకి ఆ పీడ అనేది పోతుందని చెప్పాను. అది పెద్దోళ్ళకైనా కూడా చిన్నోళ్ళకైనా కూడా. అది ఒక వీడియో పెట్టాను, చూస్తున్నారు. ఏమండి చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదండి. లైక్స్ చేయాలి కదండి, షేర్ చేయాలి కదండి. మీకు నచ్చటం లేదా నేను చెప్పేది? మరి ఈ పెద్దవాళ్ళు చేసేవారు, ఇది అందరికీ ఉపయోగం అవుతుంది. అందరికీ పిల్లలు ఉంటారు, పిల్లల తర్వాత ఎదిగిన తర్వాత మనవలు కూడా వస్తారు. ఎవరికి వీళ్ళకి అవసరం ఉండదనేది ఉండదండి. పిల్లలు పిల్లల తర్వాత తర్వాత మనవలు కూడా బయలుదేరి ఉంటారు కదా, అందరికీ ఉపయోగం అవుతుంది. తెలిసిన వారికి తెలియచ్చు, తెలియని వారి కోసం చెబుతున్నాను. ఎవ్వరు కూడా లైక్ అనేది చేయట్లేదండి. మొన్న వారంలో, మొన్న ఈ నెల కాకుండా మే నెలలో బాగా చూసారండి. సబ్స్క్రైబర్లు కూడా 400 మంది అలాగ అయిపోయారు. రోజు ఎక్కువ మంది అవ్వారు. అప్పుడు ఛానల్ ఎదరికి వెళ్తుందేమో అని చాలా ఆనందం పడ్డాం. అంటే మా పాప చూసింది కాబట్టి దాని గురించి నాకు ఎంతగా తెలియదండి. కానీ మీరందరూ నన్ను మరి నేను పడే బాధ నుంచి బయటికి తీసుకొస్తారండి. మీ వల్ల నేను మీకు కొంచెమైనా సంతోషపడే గడిలు ఉంటాయని ఆశపడుతున్నాను. ఏముందండి ఒక లైక్ వల్ల మీకు ఏమన్నా ఖర్చు అవుతుందా, మీకు ఏమన్నా ఇబ్బంది అంటారా, నా వీడియోలు నచ్చటం లేదా, పోనీ నచ్చటం లేదనుకోండి ఇంకా చేయటం మానేస్తాను పోనీ, అలా అనిపిస్తుందండి. ఎందుకంటే చూస్తున్నారు. మరి మొన్న టైం అయితే మాత్రం గిఫ్ట్ల గురించి పెడితే చాలా బాగా చూసారండి. నేనైతే దగ్గర వాళ్ళకి ఎవరికి చెప్పనండి అసలు. ఎందుకంటే మా దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ కూడా నేను ఏం చేసానో, వీడియో ఏం పెట్టానో అది వాళ్ళకి పట్టుకుపోవటం కోసం వాళ్ళకి ఇచ్చేస్తామన్న దాని గురించి చూస్తారే తప్ప అస్సలు ఒక లైక్ కూడా చేయరండి, తెలిసిన వాళ్ళైనా కూడా. మీరే చేస్తారు, ఎందుకంటే మీరు ఎవరో నాకు తెలియదు, మీకు నేను ఎప్పుడు ఏమీ పెట్టలేదు. కానీ నా నుంచి తిన్నవాళ్ళు ఎవ్వరు కూడా లైక్ అది చేయరండి, చూడరు, లైక్ కూడా చేయరు. అంటే మీ వీడియోలు అలా ఉంటాయని అనుకుంటారేమో. పోనీలండి, పెద్దదానిగా నాకు తెలిసింది మీకు చెప్పాలి కదా. మళ్ళీ ఇప్పుడు అంటారు అంత సోది ఎందుకండి, చెప్పండి ముందు అని అంటారు. నేను ఈరోజైతే పసిపిల్లలకి దిష్టి తీయటం గురించి, పుట్టిన బేబీకి ఎప్పటి నుంచి దిష్టి తీయాలి, ఎన్నాళ్ళు దిష్టి తీయాలి, దేంతో దిష్టి తీయాలి, ఏ టైంలో దిష్టి తీయాలి అని చెబుతానండి. అయితే బేబీ పుట్టిన తర్వాత, అదేంటి ఆడైనా మగైనా బేబీ పుట్టిన తర్వాత 21 రోజు స్నానం చేయిస్తారు. అప్పుడు కానీ శుద్ధి అవ్వదు. ముందుగా పురుడు స్నానం చేయిస్తారు. వారు వారి ఆనవాయిని బట్టి 7 రోజులు, 9 రోజులు, 11 రోజులని. తర్వాత 21 రోజు పురుడు స్నానం చేయిస్తారనమాట. అదే అసలైన శుద్ధి అనమాట. ఆ రోజు నుంచి కూడా పుట్టిన బేబీకి దిష్టి అనేది తీయాలి. ఏ టైము? సాయంత్రం 6 లోపు తీయాలి. అవి వేటితో తీయాలి అనేది చెబుతాను. మరి 21 రోజు మొదలుపెట్టాం కదా దిష్టి తీయడం, మూడో నెల పూర్తయిపోతుందనగా ఆపేయాలి. రేపు 4 వచ్చేస్తుంది అనుకోండి, ఈరోజు మూడో నెల వచ్చేసి 3 నెలలు పూర్తి అయిపోతాయి అన్నప్పుడు ఆపేయచ్చు. అలా 3 నెలలు తీయాలి. మనం దేంతో దిష్టి తీయటం మొదలుపెట్టామో అదే లాస్ట్ కంటా తీయాలి, మధ్యలో మార్చకూడదు. అయితే పూర్వం పేడ ముద్దలు తీసేవారండి. మీకు టైం చెప్పేసాను కదా, 6ంటికి 6 లోపు తీయాలి అని చెప్పాను కదా. అదే బేబీ 21 రోజు నుంచి 3 నెలలు పూర్తి అయిపోతాయి ఈరోజు అంటే రేపు నుంచి ఆపేయచ్చు, అంతవరకు తీయాలి. 3 నెలలు పేడ ముద్దలు తీసేవారండి. 3 పేడ ముద్దలు తీస్తారనమాట, 3. అయితే పేడ అందరికీ లభించదు కదా. అయితే మీకు ఈ దిష్టిలో మీకు బాగా సులువైంది ఇంట్లో ఉన్నదే చేసుకుందరు కానీ. అయితే 3 ముద్దలు తీసేవారండి. పట్టుకెళ్ళి దిష్టి తీసేసి 3 సార్లు 3 ముద్దలు తీసేసి పట్టుకెళ్ళి చెట్టు మొదట వేసేసేవారు. ఒకవేళ అది కాదు అనుకోండి, పేడ అంతా అప్పుడు లభించేపాటు ఉండేది కాదు. తర్వాత మా పిల్లలకు మాకు ఇక్కడ మేమున్న చోట్లో లభించకపోతే పెద్దవాళ్ళు చెబితే ఇలాగా మట్టి బెడ్లో, ఇది నల్ల మట్టి అండి, మొక్కల కోసం రప్పించాను. ఇలా 3 మట్టి బెడ్లు అన్నమాట. 3 మాటలు తీసి పట్టుకెళ్ళి అలాగా బయట పాడేయాలి. రోజు 3 మట్టి బెడ్లు తీయాలి, ఇవే తీయకూడదు. ఇవి తీసేసాం కదా, ఇవే పాడేస్తాం కదా, మళ్ళీ రేపు వేరే. మీరు పేడ ముద్దలు మొదలు పెడితే 3 నెలలు పూర్తయ్యే వరకు పేడ ముద్దలే తీయాలి. మట్టి బెడ్లు మొదలు పెడితే 3వ నెల పూర్తయ్యే వరకు మట్టి బెడ్లే తీయాలి. అలాగే కాకుండా కళ్ళుప్పు, మట్టి బెడ్లు కూడా మనకి అంత వీలవట్లేదు అనుకున్నారు, కళ్ళుప్పు ఉంటుంది కదా, తెచ్చుకుంటే అది మనకు కొనుక్కుంటే దొరికేస్తుంది, ప్యాకెట్ తెచ్చుకోవచ్చు, మళ్ళీ అయిపోతే తెచ్చుకోవచ్చు. ఈ కళ్ళుప్పు ఇలా మూడు సార్లు 3 గుప్పుళ్ళు తీసేయాలి. సాయంత్రం 6ంటికి తీసేసి పట్టుకెళ్ళి నీటిలో వేసేసి ఆ నీటిలోని చేయి కడిగేసుకుంటే ఆ ఉప్పు కరిగినట్టుగా ఆ దిష్టి కరిగిపోతుంది. ఇది ఒకటి. ఇది కూడా కాదండి అంటే అంతకన్నా శక్తివంతమైంది చంటి పిల్లలకి దిష్టి దీపం అండి. దిష్టి దీపం ఇవి చెప్తాను. దిష్టి దీపం ఇదిగోనండి, చక్కగా వెలిగించేసాను దిష్టి దీపం. ఎందుకనంటే మీకు చూపించాలి కదా అని వెలిగించాను. ఇప్పుడు ఆముదం దీపం పెట్టేవారంట పూర్వం. దిష్టి దీపం చాలా మంచిదండి. ఆముదం దీపం పెట్టేవారు అన్నమాట. ఇదిగో ఇప్పుడు ఈ దీపం నేను కొబ్బరి నూనె ఒత్తి వేసాను అనుకోండి, ఆముదం ఉంటే ఆముదం ఒత్తి వేయచ్చు, లేదు అనుకోండి మన ఇంట్లో నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె, లేదా కొబ్బరి నూనె ఉంటే కొబ్బరి నూనె. అంటే గుడ్డ ముక్క ఇలా చేసేసి వెలిగించేసి అది నూనెలో ఇలా ముంచేసి వెలిగించేసి తీసేసేవారు దిష్టి దీపం అని. అది చంటి పిల్లల మీద కూడా సురకలు అయ్యి పడిపోయి, పూర్వం అంతగా తెలియదు, పెద్దవాళ్ళు చేసే పనులు కదండి. అలా కాకుండా మా పిల్లల నాటి నుంచి చక్కగా ఇలాగ ఏకాత్రిలో పెట్టుకుని ఇది దిష్టి దీపమని ఇలాగా 9 సార్లు తిప్పాలండి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, కన్న తల్లి తండ్రి దిష్టి కాళ్ళ ఎళ్ళ పోవాలి అని. కన్న తల్లి దిష్టే ఎక్కువగా తగులుతుందటండి. పాలిస్తూ ఉన్నా కూడా బేబీ ముఖం చూడొద్దంటారు. పిల్లని అలా చూడకు, ఆ బిడ్డను ఎంతగా అలా చూస్తున్నావు అని తిడతారు పెద్దోళ్ళు. తల్లి కళ్ళు దిష్టి కూడా అంత అలా ఉంటుందట. దిష్టి అనేది గురించి చెబుతున్నాను మీకు. దిష్టి దీపం మన ఇంట్లో ఏముండదు, నూనె ఉండదా, ఒత్తి ఉండదా? మరొక లేకపోతే ఒత్తులు నూనె తెచ్చుకుని చక్కగా ఆముదమే తెచ్చారనుకోండి, ఆముదం దీపం. ఈ దిష్టి దీపం తీసేసిన తర్వాత పట్టుకెళ్ళి ఈ గుమ్మం అవతల పెట్టేసామనుకోండి, ఈ నూనె ఉన్నంతసేపు ఈ ఒత్తి వెలిగిపోయి తర్వాత అలా కొండెక్కిపోతుంది కదా, అలా ఒత్తి కాలినట్టుగా ఆ దిష్టి అనేది కాలిపోతుందని పెద్దలు చెప్పి చేసేవారు ఇలాగా. అయితే దిష్టి దీపం తీయటం 21 రోజున మొదలుపెట్టాం కదా, 3 నెలలు పూర్తయ్యే వరకు కూడా అదే తీయాలి. మధ్యలో పేడ దొరికిందనో, లేకపోతే పేడ లేదని మట్టి ఉందనో, లేకపోతే ఉప్పు కొళ్ళు తీద్దాం అలా మార్చకూడదు, ఒకటే తీయాలి. అలానే తీసేవారండి పూర్వం. తీసేశారు కదా, 3 నెలలు ఇలా జరుగుతుంది కదా. ఈ లాగాలో ఈ బేబీని ఎత్తుకుని బయటికి వెళ్ళవలసి వస్తుంది కదా, ఎక్కడికైనా ఏదన్నా సందర్భాన్ని బట్టి ఏ చెకప్కనో తల్లికో బిడ్డకో వెళ్ళవలసి వస్తుంది కదా, వెళ్తారు కదా. ఆ వెళ్ళిన వాళ్ళు వచ్చే వరకు కూడా ఈ మంచం మీద పక్క మీద ఏదన్నా రాడు ముక్క పెట్టి ఉంచాలి, మంచం ఖాళీగా ఉంచకూడదు. అలా ఉంచితే ఎర్రనమ్మ ఆక్రమిస్తుంది అనేవారు. అందుకే ఎర్రి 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 అనే పాటలు అయ్యి పాడతారన్నమాట అండి. అందుకుని ఎర్రనమ్మ వచ్చి కూర్చుంటుందని, దానివల్ల పిల్లలు బతకరని అలా చెప్పేవారండి పెద్దోళ్ళు. ఓ రాడు ఉంచుకుంటారు ఇంట్లో. మా అత్తయ్య గారి ఇంట్లో 2 రాళ్ళు ఉండేయండి ఇంతంత, ఎందుకో నాకు తెలియదు. అలా పిల్లలప్పుడు పెట్టి అంట. తర్వాత ఎల్లుల్లిపాయలు చితగొట్టుకునేవారు వాటితో అనుకోండి. పిల్లలు బయటకు అది తీసుకెళ్ళినప్పుడు అలా పక్క మీద ఆ పక్కేసి ఉంటుంది కదా బేబీది, ఆ రాడు పెట్టాలి వాళ్ళు వచ్చే వరకు.
అర్థమైందండి? ఒక రాడ్ అలా పక్క మీద పెట్టి ఉంచిన తర్వాత వాళ్ళు చెకప్కి వెళ్ళారో లేకపోతే పని మీద వెళ్ళారో బిడ్డను తీసుకుని మళ్ళీ వస్తారు కదా. వచ్చినప్పుడు మనం చక్కగా ఒకలాగా ఒక కాపాడో ఏదన్నా దేనితోన్నా మగ్గుతోటో నీళ్ళు పట్టుకెళ్ళి ఆ నీళ్ళు ఇలాగా తల్లికి బిడ్డకి దిష్టి తీసేసి ఆ నీటిలో మన చెయ్యి ఇలా ఇలా కడుక్కొని చక్కగా ఇలా కళ్ళు ఇలా ముఖం ఆ బేబీకి కడిగేయాలి. ఆ తడి చేతితోటి ఏడుస్తారు, ఎందుకంటే సన్నీళ్ళు కదా, అప్పుడుతో దిష్టి పోతుంది అన్నమాట. వాళ్ళు ఏడుస్తారు కదా, పోతుంది అన్నమాట. అప్పుడు మళ్ళీ చెయ్యి కడిగేసుకుని ఆ నీళ్ళు అలబ్బ చేసి ఆ బిడ్డను మనం తీసుకుని ఆ తల్లిని కాళ్ళు కడుక్కుని లోపలికి రమ్మనాలి. వచ్చిన తర్వాత బేబీని మరి రాడు పెట్టాం కదా, రాడు తీసి పక్కన పెట్టి బేబీని అక్కడ పడుకోబెట్టి, మరి పొద్దున్న వేసుకెళ్ళిన జుబ్బా ఉంటుంది కదండి, ఏదో బట్ట ఉంటుంది కదా బిడ్డ ఒంటి మీద, అది తీసేసి వెంటనే ఇంకోటి వేసేయాలి. మరి ఎంతమంది కళ్ళు పడ్డాయో తెలియదు కదా, మరి మనం ఎంత గుడ్డల్లో దాచినప్పటికీ కూడా చూస్తారు కదా. చంటి పిల్లలకి మరీ కనిదిష్టండి, ఎవరు కనుపడినా చంటి బిడ్డ పాడకుండా సమానం అని అంటారు. చెప్పాను కదండి, కన్నా తల్లి దిష్టి కూడా గవిడి దాటదు అని ఇవ్వరు, అంటే గడప దాటదంట, అంత దిష్టి అంట చంటి పిల్లలకి. అంత బాగా చేస్తే ఇంత వాళ్ళు అంత వాళ్ళు అవుతారు. ఏదో గాలికి ధూళికి పెరిగిపోరు కదండి. అయితే అంత శ్రద్ధగా అలా చేసేవారు. ఇప్పుడు ఇవన్నీ అందరికీ తెలియదు. ఇది చేయటానికి ఏమీ బరువు కాదు, ఇది చేస్తే అంటూ ఆచారం కాదు, అంటుకుపోదు. ఇప్పుడు ఇంతలో విడ్డూరాలు బాగా ఎక్కువైపోయినాయండి. ఉన్నదేమో తీసేస్తున్నారు, లేనిదేమో పెట్టేస్తున్నారు, ఎందుకు పనికిరాదు. రూపాయి ఖర్చు లేని పని చేసుకోవడానికి ఎవరికి లెక్క లేకుండా ఉంటుంది. అదే వేలకు వేలు ఖర్చు పెట్టాలంటే అది చాలా లెక్కగా ఉంటుందండి. చక్కగా అది బాగా లెక్క చేసేసి అలాంటివి చేస్తున్నారు. కాదండి, పూర్వం ఇలానే చేసుకునేవారు. ఒక్క రూపాయి ఖర్చు ఉండేది కాదు ఇంట్లో దానితోటే. అప్పుడు ఇప్పుడులా గోల్డ్ ఉండియే కాదు, ఆ ఉన్న వాటితోటి ఇలాంటివి కూడా చేసుకునేవారండి, చక్కగా చేసేవారు. సరే, బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆవిడకి పిల్లని తీసుకొచ్చాం మనం, బట్టలు మార్చేసాం కదా, అయిపోయింది. అయితే బేబీకి ఇంకా జరగవలసినవి కొంచెం ఉన్నాయి. ఇప్పుడు 3 నెలలు పూర్తి అయిపోయింది కదా, 4వ నెల వచ్చింది. అప్పుడు సరి నెలలో, సరి నెల అంటారు, 4వ నెల సరి నెలలో, 6వ నెల సరి నెలలో, 8వ నెల సరి నెలలో, ఈ 3 నెలల్లోని కూడా ఈ సరి నెలల్లో బేబీని చాలా భద్రంగా చూడాలి. అది ఆడపిల్ల మగపిల్లడా ఏదైనా కూడా. ఎందుకంటే 4వ నెల వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి కొంచెం కొంచెం అర్థమైపోతుంది ఎవరాయిళ్ళో. 4వ నెల వచ్చినప్పటి నుంచి ఎవరా ఏళ్ళని పరిశీలిస్తూ ఉంటారు. అమ్మనే చూసుకుంటారు, బయట వాళ్ళని ఎవరేంటో చూసుకుంటారు. ఎవరన్నా ఎత్తుకుందులోకి ఏడుస్తారు అంటే భయం తెలుస్తుంది అప్పటికి వాళ్ళకి. అలాంటప్పుడు జడుచుకుంటారు సరి నెలల్లో, 4వ నెలలోని, 6వ నెలలోని, 8వ నెలలోని. అలాంటప్పుడు ఏం చేయాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకంటే గుమ్ని ఏడుతారు అనేటప్పటికి ఇవ్వరు. వెళ్ళటానికి ఇష్టం లేదనుకోండి బేబీకి ఇవ్వకూడదు, ఎత్తుకోండి ఎత్తుకోండి అనేసి దానివల్ల జడుచుకుంటారు. అది చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ నాలుగో నెల నుంచి కొంచెం అర్థం అవుతుంది కదా, బేబీని ఇలా పట్టుకుని మన తల దాటి ఎత్తకూడదు, మన తల ఇలా దాటి ఎత్తకూడదు, జడుచుకుంటారు. జడుచుకుంటే ఏం జరుగుతుంది అనుకుంటున్నారో, నీళ్ళ విరోచనాలు పట్టుకుంటాయి, బాలసిన్ను అంటారు అది. ఎన్ని మందులు వేసినప్పటికీ బాలసిన్ను అనే దిష్టి తీయకపోతే తగ్గదండి, పిల్లలకి తగ్గదు. మా అన్నయ్యలు ఇద్దరికి 6 నెలల తేడాలో పెళ్ళిళ్ళు అవని, అలాగే 2 నెలల తేడాలో పిల్లలు పుట్టారు. వదిలిన ఇద్దరికి, ఇద్దరు పిల్లలతోటి మా అమ్మ చాలా పడిందండి. అప్పటికైతే నేను చిన్న అమ్మాయిని, పెద్ద అమ్మాయిని ఏమీ కాదు, కానీ ఆ పిల్లల్ని చక్కగా నేను చూడటం, ఎత్తుకోవడం, ఆడించడం అన్నీ తెలుసు నాకు. అయితే అవన్నీ చూశాను కాబట్టి నేను ఎవరిని అడగకుండా పిల్లలకి చేసేసాను. అక్క చేసిందండి నాకు, అమ్మలాగా మా అక్క చూసింది నన్ను. తర్వాత మనవలకి మా అక్క చేసింది కదా, నాకు తెలుసు, నేను చేసేసుకున్నాను. ఇదేమి ఇంత విడ్డూరం కాదండి. పక్కన ఎవరన్నా ఉన్నారనుకోండి, చంటి బిడ్డ దిష్టి తీనాక వచ్చన్నా తీసి పెడతారు పెద్దోళ్ళు అంటే, తప్పు ఏమీ కాదు, ఈ దిష్టి వాళ్ళకి వెళ్ళిపోదు, అంటూ పోదు. అంత కాబట్టి ఎవరు అలా చేయలేదనుకోండి మనమే చేసేసుకోవచ్చు. లేదు బేబీ పుట్టిన ఆవిడ ఉందనుకోండి, ఎవరు చేయకపోతే ఎవరు లేకపోతే ఏం చేస్తారో, ఆవిడైనా బిడ్డకు దిష్టి తీసేసి దిష్టి దీపం గుమ్మమాతలు పెట్టేసుకోవాలి. దానివల్ల లైఫ్లో కూడా దిష్టి అనేది తక్కువ వస్తుంది అని చెప్పేవారు. అంటే రోజు రోజుకి బేబీ గ్రో అవుతూ ఉంటుంది కదా, ఏదో కొంచెం బాగుంటుంది, అందం వస్తూ ఉంటుంది, బాగా దిష్టి తగులుతుంది. మళ్ళా వాళ్ళు బయటికి వెళ్తారు కదండి, మన ఇంట్లో వాళ్ళు పొద్దుటెళ్ళి సందాలు వస్తారు, ఎవరు డ్యూటీలకి వాళ్ళు వెళ్తారు కదా. ఆ వెళ్ళినా ఎవరన్నా మన ఇంటికి అతిథులుగా వచ్చినా వాళ్ళు వచ్చే టైంకి కానీ మన ఇంట్లో వాళ్ళు వస్తారు, ఇంకా మనకి టైం తెలుసు కదా, సాయంత్రం ఇలాగా వస్తారు కదా. ఆ టైంలోని మనం ఆ బేబీని తీసుకుని మనం ఎదురుగా ఉండకుండా లోపలికి వచ్చేయాలి. వాళ్ళు ఎక్కడి నుంచో వెళ్ళి ఎక్కడికో వెళ్ళి ఏదో చేసుకుని ఎన్నో చూసి వస్తారు కదా, ఆ కళ్ళతో బేబీని చూస్తే దిష్టి తగిలేస్తుంది. దానివల్ల కొంచెం చీడపీడలు కూడా వస్తాయి. చంటి బిడ్డను అంత జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు కాళ్ళు కడుక్కుని మన ఇంటికి అతిథులు వచ్చినప్పటికీ, మన ఇంట్లో వాళ్ళు ఎక్కడికన్నా బయటికి వెళ్ళి వచ్చినప్పటికీ కూడా కాళ్ళు కడిగేసుకుని నోట్లో నీళ్ళు వేసుకుని ఉమ్మేసి ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగి ఒక 2-3 నిమిషాలు చక్కగా కొంచెం రెస్ట్ లాగా ఉండి అప్పుడు బేబీని దగ్గరికి రావాలి తప్ప ముందుగానే వస్తుండగానే కాళ్ళు కడుక్కోకుండా కానీ వచ్చిన వెంటనే కానీ రాకూడదు. అలా వచ్చినా కూడా మరి బేబీకి అనేది అనుసరిస్తూ ఉంటాయి. వాళ్ళకి ఏమైతే ఏం చూసి వచ్చారో, ఏం చెడు నుంచి వచ్చారో, ఏ గాలి వచ్చిందో వాళ్ళు కూడా తెలియదు కదా, దానివల్ల. అందుకని మన ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చినా ఎవరన్నా వచ్చినా కూడా కొంతసేపు వరకు అక్కడ ఉండాలి, బయటే ఉండాలి, అలాగా చేయాలండి. తర్వాత అదేనండి, ఇంక ఇలాగా సరి నెలలు అనేటప్పటికి 4వ నెల, 6వ నెల, 8వ నెల. ఇప్పుడు మాత్రం తెలుస్తుంది వాళ్ళకి. అందుకు నువ్వు భయపడటం, జడుసుకోవటం అనేది జరుగుతుంది కాబట్టి ఆ సరి నెలల్లో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి బేబీని. ఇక 9వ నెల వచ్చినప్పుడు కొంచెం బలపడతారండి, వాళ్ళకి తెలుస్తుంది పాకటం, అదేంటో ముట్టుకోవాలి, ఇదేంటో తాకాలి, అక్కడికి వెళ్ళాలి, అది తెచ్చేయాలి, అది నోట్లో పెట్టుకు రుచి చూడాలి, ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి అన్నమాట. అందుకు నువ్వు ఆ దాని మీద ఉంటుంది ధ్యాస. ఇంకా అక్కడ నుంచి బాలసిన్ అనేది ఉండదు, ఇంకేం ఉండదు. ఇలా 3 నెలల్లోనే ఉంటాయండి, 4 నెలలు, 6 నెలలు, 8 నెలల్లోనే ఉంటుంది. అప్పుడు మాత్రం ఇప్పుడు సరి నెలలో జాగ్రత్త, అలా పైకెత్తకు అని జడుచుకుంటారు అని అంటూనే ఉంటారండి పెద్దవాళ్ళు ఉంటే వెనకాల. ఇదేనండి మీకు చెప్పాలనుకున్నది. చూసారా మరి, నచ్చిందా మరి? మరి ఏమండి చూస్తున్నారు కదా, లైక్స్ చేయరండి, లైక్స్ చేయకూడదా మరి? నాలాంటి దాన్ని ఎదరకు పంపించకూడదా? నేను చాలా ఎంతో మంచి చేసి ఎంతమందికో సాయం చేసి అలా ఇబ్బంది పడి ఇప్పుడు ఒక రకంగా చాలా బాధపడుతూ ఉన్నానండి. కానీ ప్రేక్షక దేవుళ్ళు ఒక కొంచెం అనుగ్రహం నా మీద చూపిస్తే నేను కొంచెం తేరుకుంటాను, ఈ చివరి టైంలో నేను కూడా కొంచెం ఆనందం పడతాను అనే ఒక ఆశ నాకు ఉన్నదండి. సరే, మీ దయ ఎలా ఉంటే అలానే లైక్ అనేది చేస్తారనే ఆశపడుతున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయమని చెప్పమని కూడా చాలామంది అంటున్నారండి. లైక్ చేయండి, కొంచెం దగ్గరికి కొంచెం పెరుగుతున్నారంటండి, అందుకు బాగా పెరుగుతారు కదా, నాకు తెలిసినవి అన్నీ మీకు చెబుతాము అని. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీరు ఏం చేస్తారంటే మీకు ఇందులో ఏమన్నా పిల్లల గురించి ఇంకా దాని గురించి దీని గురించి ఇది ఇలా చేయొచ్చండి, అలా చేయకూడదండి అడగండి. తప్పకుండా మీకు రిప్లై నేను వీడియో పెడతాను, సరేనా?